నిజామాబాద్ జిల్లాలో విద్యార్థులు ఆందోళన చేపట్టారు. రీఎంబర్స్మెంట్ వెంటనే చెల్లించాలంటూ నినాదాలు చేస్తూ విద్యార్థి సంఘాలు భారీ ర్యాలీని నిర్వహించారు. కాంగ్రెస్ ఫీ రీఎంబర్స్మెంట్ చెల్లించకుండా నిర్లక్ష్యం చేస్తోందని విద్యార్థి సంఘాలు మండిపడుతున్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఫీపై రీఎంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలంటున్న విద్యార్థులతో మా నిజామాబాద్ ప్రతినిధి Anand Paul face to face.
Fee రియంబర్స్మెంట్ను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ నిజామాబాద్ జిల్లా కేంద్రంలో విద్యార్థి సంఘాలన్నీ కూడా మహా ర్యాలీగా నిర్వహించడం జరిగింది. బస్టాండ్ నుంచి ప్రారంభమైన ఈ ర్యాలీ ఎన్టీఆర్ చౌరస్తా వరకు చేరుకుంది. ఇక ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి విద్యార్థి సంఘం నేతలు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాం. చెప్పండి, ప్రధానంగా మీరు మహార్యాలీ ఎందుకు నిర్వహిస్తా ఉన్నారు?
ప్రధానంగా వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో SFI, AISF, PDSU, PDSU, AIPSU, AIFDS, AISB, PDSU విద్యార్థి సంఘాలుగా ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్నటువంటి 8,000 కోట్ల రూపాయలు ఈరోజు పెండింగ్లో ఉంది 4 సంవత్సరాల నుంచి. ఏదైతే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏ రకంగా అయితే విద్యార్థుల పక్షాన ఏ రకంగా అయితే వ్యవహరించిందో అదే తీరులో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే పద్ధతిలో వెళ్తూ ఉంది. టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు 4 సంవత్సరాలుగా విద్యార్థులకి ఫీజు రింబర్స్మెంట్ రాని పరిస్థితి. ఈరోజు విద్యార్థులు పై చదువులు చదువుకోవడం కోసం ఈరోజు బీటెక్ చేసే విద్యార్థులు వాళ్ళ సర్టిఫికేట్లు కావాలంటే ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు సర్టిఫికేట్ ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ని వెంటనే విడుదల చేసి విద్యార్థుల్ని ఆదుకోవాలని చెప్పేసి, దీంతోపాటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు విద్యార్థులకి మేము ఏమాత్రం కూడా తక్కువ చేయకుండా విద్యార్థులకు అందరికీ ప్రతి సంవత్సరం కాకనే ముందే విద్యార్థులకు స్కాలర్షిప్ విడుదల చేస్తామని చెప్పారు. అసలు స్కాలర్షిప్ని తీసుకొచ్చింది కాంగ్రెస్ గవర్నమెంట్ మేమే కాబట్టి అధికారంలో వచ్చిన తర్వాత ఏ విద్యార్థికి కూడా లోటు జరగదని చెప్పి ఈరోజు 18 నెలలు కావస్తున్నా కూడా ఇప్పటి వరకు స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ విడుదల చేయలేని పరిస్థితి. కాంగ్రెస్ ప్రభుత్వం బడ్జెట్ లేదని చెప్తా ఉంది. కానీ ఈరోజు కాంగ్రెస్ ఎమ్మెల్యేలకి, మంత్రులకి, కాన్వాయ్లకి డబ్బులు ఎన్ని చూస్తున్నాయని చెప్పేసి విద్యార్థి సంఘంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. వాళ్ళ జీతాలకి ఎక్కడి నుంచి డబ్బులు వస్తూ ఉన్నాయి? ఇతర సంక్షేమ పథకాలకి ఈరోజు వేలకు వేల కోట్లు ఈరోజు పెండింగ్లో ఉన్నటువంటి వాటిని విడుదల చేస్తూ ఉన్నారు. కానీ విద్యార్థులు ఈరోజు ఏం పాపం చేసిరు అంటే విద్యార్థులు ఓటు వేయరని చెప్పేసి వాళ్ళకి ఈరోజు విద్యార్థులకి న్యాయం చేయట్లేరా అని చెప్పేసి మేము వామపక్ష విద్యార్థి సంఘాలుగా ప్రశ్నిస్తూ ఉన్నాం. దీంతోపాటు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 150 కోట్ల రూపాయలు ఈరోజు బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద వాళ్ళకి పెండింగ్లో ఉన్నాయి. దీనివల్ల విద్యార్థులకి ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద ఉన్నారో విద్యార్థుల్ని ఈరోజు స్కూళ్ళలో చేర్పించుకోవట్లేరు. దాంతోపాటు ఈరోజు అనేక ప్రభుత్వ హాస్టళ్ళు ఈరోజు బిల్డింగ్లు పాత పడిపోయినాయి. అనేక బిల్డింగ్లు ఈరోజు రెంట్ బిల్డింగ్లో ఉన్నటువంటి పరిస్థితి, రెంట్ ఓనర్లు విద్యార్థుల్ని బయట నూకేసే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము ఒకటే విన్నవించుకుంటున్నాం, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎంఏ పోస్టులు భర్తీ చేయాలి, టీచింగ్ నాన్ టీచింగ్ పోస్టులు భర్తీ చేయాలి, మధ్యాహ్న ఇంటర్మీడియట్ వాళ్ళకి మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేయాలి. ఏదైతే స్కూళ్ళలో మిడ్ డే మీల్స్ మధ్యాహ్న భోజన కార్మికులకి పెండింగ్లో ఉన్నటువంటి వారి బడ్జెట్ను కూడా రిలీజ్ చేయాలని చెప్పేసి మేము వామపక్ష విద్యార్థి సంఘాలుగా మేము ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. లేని పక్షంలో భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటానికి దిగాల్సి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా నూతన ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి, సీఎం గారికి హెచ్చరిస్తున్నామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం.
పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ వెంటనే చెల్లించాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. లేకపోతే కనుక రాబోయే రోజుల్లో ఉద్యమం మరింత ఉధృతం చేస్తామని విద్యార్థి సంఘాలు హెచ్చరిస్తున్నాయి. కెమెరామెన్ రవీందర్తో ఆనంద్ పాల్, Mega9, Nizamabad.